ఉన్నత జీవనం. ఉన్నత జీవనం. ప్రకృతిలో జన్మించిన ప్రతి జీవికి ఏదో ఒక కర్తవ్య కర్మ విధిగా ఉంటుంది. మానవ జన్మ ఉత్కృష్టమైంది. కొందరికి వారి కర్తవ్య కర్మగా శారీరక కష్టం తప్పనిసరి. వారు ప్రతినిత్యం శారీరక శ్రమ చేయనిదే వారి జీవనం సాగడం అసాధ్యం. మరి కొందరికి వారికి తినడానికి, ధరించడానికి, నివసించడానికి తగిన సదుపాయాలుంటాయి. వారి ఆధ్యాత్మిక సాధనయే వారికి కర్తవ్య కర్మగా ఉంటుంది. వారు ఆలోచించడమే భాగంగా మనసుతో ఎప్పుడూ కర్మ చేస్తూ ఉంటారు. వారి మనస్సులో ఎప్పుడూ ఏదో శోధన, అది అన్వేషణగా, జిజ్ఞాసగా మారి నేను ఎందుకు పుట్టాను, నా జీవిత లక్ష్యం ఏంటి, నేను ఏం చేయాలి, ఇదే నా జీవితం, ఇంతకన్నా తేలిగ్గా ఉత్తమంగా జీవించే మార్గము ఏదైనా ఉందా అనే ప్రశ్నలు ఎప్పుడూ వేధిస్తూ ఉంటాయి. ఈ ప్రశ్నలకు సమాధానం భగవద్గీతలోని రెండు శ్లోకాలు మన గణితంలో రెండు ఫార్ములాలుగా మనకు పనిచేస్తాయి. వీటిని త్రికరణ శుద్ధిగా మనం ఆచరిస్తే దాని ద్వారా చాలా ఉన్నతంగా తేలికగా జీవించడమే కాకుండా చివరికి అన్ని బంధాల నుంచి ముక్తిని పొందొచ్చు. అనన్యా చింతయంత్యామో ఏ జనాత్ పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. శ్లోకం యొక్క భావం: ఒకే కర్తవ్య కర్మను లేదా సాధనను ఎవరైతే నిత్యం ఏకీభావంతో, విశ్వాసంతో, శ్రద్ధగా ఆచరిస్తారో వారి జీవనము ప్రగతి చూసే బాధ్యత ప్రకృతి లేదా భగవంతుడిదే. కాబట్టి ఎప్పుడూ కర్తవ్యకర్మనే చేస్తూ పోతే నా జీవితం ఏమవుతుంది, నన్ను గురించి ఎవరు చూస్తారు, నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఎలా గడుస్తుంది అనే ఆలోచనకి అవసరం ఉండదు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భో మాతే సంగోస్తస్వకర్మణి.
శ్లోకం యొక్క భావం: కర్మ చెయ్యి, ఫలితం ఆశించకు. ఫలితం ఆశించొద్దన్నారని కర్మ చేయడం మానేసి కర్మకి మాత్రం కారణం అవ్వద్దు. కర్మ చెయ్యి, ఫలితం ఆశించకు అనేది వివరణగా చూద్దాం. కర్మ చేయడంలోనే మనకి స్వేచ్ఛ ఇవ్వబడింది. మనం చేసే కర్మలోని శ్రద్ధను బట్టి మన ప్రగతి, మరో జన్మ నిర్ణయించబడతాయి. కర్మ చేసే ముందు అప్రమత్తంగా ఉండాలి. కర్మ అంటూ జరిగాక దానికి ఫలితం లేకుండా ఉండదు. మంచో చెడో తప్పనిసరి. కొన్ని కర్మలు ఆకురాలినంత సహజంగా ఉంటాయి. అవి పశ్చాత్తాపం ద్వారా, అంటే బాధితులను మనం క్షమించమని అడగడం ద్వారా తొలగించుకోవచ్చు. కొన్ని కర్మలు పూలు కోసినట్లుగా ఉంటాయి, అంటే కొద్దిగా బాధించినట్టుగా. వాటిని ప్రాయశ్చిత్తం చేసుకొని తొలగించుకోవచ్చు. కొన్ని కర్మలు కొమ్మ విరిచినట్లుగా దృఢమైనవిగా ఉంటాయి. వాటికి ప్రాయశ్చిత్తం లేదు, అనుభవించాల్సిందే. వాటిని ధ్యానము లేదా తపస్సు ద్వారా నిర్మూలించవచ్చు. కర్మని నిష్కామంగా చేయమంటారు. అంటే చేసిన కర్మ ఫలితాన్ని గురించిన ఆలోచన చేయొద్దని చెబుతారు. ఎందుకంటే కర్మ ఫలితం మన చేతుల్లో లేదు, కర్మ చేయడం మాత్రమే మన చేతుల్లో ఉంది. కాబట్టి కర్మను శ్రద్ధతో, పూర్తి ఏకాగ్రతతో చేయడం ద్వారా మన కర్మలోని పవిత్రత, నాణ్యత పెరిగి ఉత్తమ ఫలితం వస్తుంది. వచ్చిన ఫలితం ఇష్టానికి అనుగుణంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అయినా అది మనకు శ్రేయస్సునే కలిగిస్తుంది. మనకి ఫలితాన్ని గురించిన ఆలోచన లేకపోవడం వలన ఫలితం దుఃఖమైన సంతోషమైన రెండింటినీ ఒకే విధంగా గ్రహించే అలవాటు అవుతుంది. వచ్చిన ఫలితం నుంచి ఎటువంటి ప్రభావాన్ని పొందకుండా అనుభవించడం ద్వారా బంధం ఏర్పడదు. అందువలన కొత్త కర్మలు ఏర్పడే అవకాశం ఉండదు. పాత కర్మల్లో కొన్నింటిని మౌనం పాటించడం ద్వారా, మరికొన్నింటిని ధ్యానము అంటే తపస్సు చేస్తూ అనుభవిస్తూ ఉంటే మనం ఓనాటికి తరించవచ్చు. ఒకవేళ కర్మఫలం మన ఇష్టానుసారమే వస్తే మనం అప్రమత్తంగా ఉండకపోతే మనలో అహంకారం వృద్ధి చెంది అది మరో కొత్త బంధానికి కారణమవుతుంది. కాబట్టి కర్మను ఫలితం ఆశించకుండా చేయడమే ఉత్తమం.
అసలు ఫలితమే వద్దనుకుంటే మనం కర్మ చేయడం ఎందుకు? మనం కర్మ చేస్తున్నామంటే ఏదో ఒక ఆశయంతోటే కదా అంటారు కొందరు. కర్తవ్య కర్మను ఫలితం ఆశించకుండా శ్రద్ధగా చేస్తే ఫలితం ఆశించకపోయినా ఇయ్యాల్సిన లేదా రావాల్సిన ఫలితాన్ని బాధ్యతగా ప్రకృతి లేదా భగవంతుడే ఇస్తారు. కాబట్టి కర్తవ్య కర్మను శ్రద్ధగా చేయడమే మన విధి. ఫలితం ఆశించొద్దన్నారని కర్మ చేయడం మానేసి కర్మకి కారణం అవ్వద్దు. దీనికి ఉదాహరణగా ఇంటి యజమాని అయి ఉండి కూడా పిల్లల బాధ్యత తీసుకోకుండా వారిని హాస్టల్లో చేర్పించడం, కన్న కొడుకు అయి ఉండి వృద్ధ తల్లిదండ్రులను ప్రేమగా చూడకుండా ఆశ్రమాల్లో చేర్పించడం, ఇల్లాలు అయి ఉండి వంట చేస్తే విమర్శిస్తున్నారని పూర్తిగా వంట చేయడం మానేయడం, కోడళ్ళ మీద అయిష్టతతో అత్తమామలు కొడుకుల ఇళ్ళకు వెళ్ళడం మానేయడం, మనవల యొక్క ప్రేమకు దూరం అవ్వడం, ఇవన్నీ కర్మను విస్మరించడమే అవుతాయి. కర్మల్ని ఈ జన్మలో అనుభవించకపోతే అవి మళ్ళీ మరుజన్మకు బదిలీ అవుతాయి. ఈ జన్మలోనే అనుభవిస్తే అవి సమసిపోతాయి. ఇప్పుడు మనం అనుభవిస్తున్న కర్మలన్నీ జరిగిపోయిన జన్మల నుంచి మనం తెచ్చుకున్నవే. అవి ఎవరూ మనకి బలవంతంగా ఏర్పరిచినవి కావు. మళ్ళీ చెప్తున్నాను, ఒకే సాధనని ఎవరైతే ప్రతీ క్షణం విశ్వాసంతో ఏకాగ్రతతో చేస్తారో వారి ప్రగతి జీవనము చూసే బాధ్యత ప్రకృతిదే. మనం ఎన్నటికీ కర్తం కాదు. అనన్య సాధన అంటే కర్తవ్య కర్మే, అదే మన బాధ్యత. ఒకవేళ మనం కర్తవ్య కర్మని శ్రద్ధగా చేసినట్లు మనకు అనిపించి మనకు అనుగుణంగా ఫలితం రాలేదంటే దానికి కారణాలు ఇలా ఉండొచ్చు. మొదటిది, మనం ఆశిస్తున్న ఫలితానికి మనం అర్హులం కాకపోవచ్చు, లేదంటే మనం చేసిన కర్మలో పవిత్రతా లోపం ఉండవచ్చు.